హలో నమస్తే అన్న, మీ పేరన్నా?
కేబీ రెడ్డి అన్న నా పేరు.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని భావిస్తున్నారన్న?
కాంగ్రెస్ పార్టీ అన్న.
కాంగ్రెస్. ఎందుకు కాంగ్రెస్ పార్టీ వస్తుంది? ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలన్న?
అన్న ఇక్కడ లోకల్ క్యాండిడేట్ మన నవీన్ అని యాదవ్ అన్న. లోకల్ క్యాండిడేట్ ప్రజల్లో తిరిగే మనిషి, ప్రజల్లో ఉండే ఒక ఎప్పుడు ఎనీ టైం ప్రజల్లోనే ఉంటాడు, ప్రజల మాటే కాదనడు. ఎవరు వచ్చే వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు వచ్చినా ఏ పార్టీ వచ్చినా అందరికీ మంచి చేసే నాయకుడు కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది.
కానీ నవీన్ యాదవ్ గారికి టికెట్ ఇచ్చినప్పుడు నుండి ఒక రౌడీకి గూండాకి టికెట్ ఇచ్చారు. వాళ్ళ తండ్రి గారు కూడా శ్రీశైలం యాదవ్ గారు కానీ ఆయన కూడా రౌడీ గూండా అంటే దానికి ఏమంటారు మీరు?
అన్న రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరూ రౌడీ కాదన్న. ఏ బీఆర్ఎస్ పార్టీలో రౌడీలు లేరా? వాళ్ళ నాయకులంతా రౌడీలే కదా. వాళ్ళు రౌడీ ఏం చేసే కదా గెలిచారు. మాగంటి గోపినాథ్ రౌడీ కదా అన్న. మాగంటి గోపీనాథ్ గారు ఆయన సినిమా ఇండస్ట్రీలో ప్రొడ్యూసర్గా ఉన్నప్పుడు రౌడీ ఏం చేశాడు. రవణ సినిమా తీసినప్పుడు మేము దానికి ప్రొడక్షన్ అసిస్టెంట్గా చేసాము. దాంట్లో డైరెక్ట్ బి గోపాల్కి డబ్బులు ఇవ్వలేదు, సూపర్ స్టార్ కృష్ణ గారికి డబ్బులు ఇవ్వలేదు, రాజశేఖర్ గారికి డబ్బులు ఇవ్వలేదు. ఆయన పెద్ద రౌడీ మాగంటి గోపీనాథ్ గారు.